Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఇది మొత్తం కూడా 1 acre కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్లో మామిడి, అదేవిధంగా ఈ యొక్క బొప్పాయి సాగు మరియు వేరే ఇతర పంటలను కూడా ఈ యొక్క ల్యాండ్లో అయితే పండిస్తున్నారు. మరియు మీరు ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్టు క్యాండిడేట్స్ తెలియపరచండి. అయితే ప్రతి ఒక్కరు కూడా మెయిల్ చేయడానికి అయితే ట్రై చేయండి. అయితే మీరు ఈ యొక్క వీడియోని తీసుకుపోయే ముందు ఈ యొక్క ల్యాండ్ మనకు ఎక్కడి నుంచి పంపించారంటే ఇది చిత్తూరు డిస్టిక్, అదే గంగవరం మండల్. మరియు ఈ యొక్క ల్యాండ్ ఆ యొక్క గంగవరం మండలానికి 2 కిలోమీటర్స్ దూరంలోనే ఉండి ఉన్నది. అయితే మీరు తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క కాస్ట్ వచ్చేసరికి మనకి 2,75,000 అయితే పడుతుంది. కాబట్టి మీరు ఎవరైనా తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే దీనికి వాటర్ ఫెసిలిటీ అయితే లేదు ఈ యొక్క ల్యాండ్లో. రోడ్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క ల్యాండ్కి అయితే లేదు. అయితే చిన్న మార్గం అయితే ఉండి ఉన్నది కాలినడకన వెళ్ళటకు. కాబట్టి తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my dear subscribers.